నావా నాగన్న ఓ పిల్ల నాగమయ్యో నాగన్న. ఊరికి ఉత్తరాన నాగన్న ఊడల మరిగిందో నాగన్న. నీ పుట్ట వెలసింది నాగన్న, నీ పూజ చేసేము నాగన్న. దిగరా దిగరా నాగన్న, దివ్య సుందర నాగన్న. దిగరా దిగరా నాగన్న, దివ్య సుందర నాగన్న. నాగరాజా నా స్వామి రారా. స్వామి రారా, మా తండ్రి రారా. నాగా రారా, నాగా రారా. నాగరాజా ఉయ్యాలలో, ఓడే నాగ ఉయ్యాలలో. నాగరాజు వెళ్ళేదారు. చామంతి పూలు నే తెత్తునా, నాగరాజు పూజలు నే చేతునా. నాగరాజా నా స్వామి రారా. నాగరారా నా తండ్రి రారా. నాగరాజా మా స్వామి రారా. నాగారారా, నాగారారా. నాగరాజా ఉయ్యాలలో, ఓడే నాగా ఉయ్యాలలో. ఓయ్! నాగరాజు వెళ్ళే దారిలోన, నాగరాజు వెళ్ళే దారిలోన, దిగు గురి గుణహగా. గోవిందా! గోవిందా! ఈ బజార్లో గోవింద కొట్టాలా? గోవిందా! ఏం కావాలి మీకు? ఏం కావాలి మీకు? పానీపూరి. పానీపూరి. పానీపూరి కావాలా? రైట్ సైడా? పక్క దివ్య సుందరి మేఘం. గోవిందా! గోవిందా! గోవింద కొట్టాలి. గోవింద కొట్టాలి. గోవింద కొట్టిన వాళ్ళకి, గోవింద కొట్టిన వాళ్ళకి అమెరికా అల్లుళ్ళు వస్తారు. అమెరికా అల్లుళ్ళు.
కరోనా ఉంది, కరోనా.
ఇప్పుడు అమెరికాలో పోయినా అమెరికా అల్లుళ్ళు లేరు. 2 లక్షలకు జీతం. ఎర్రగా ఉండాలి కుర్రోడు. వెనక కుప్పు ఉండాలి, వెనక కుప్పు ఉండాలి, బాగా గట్టిగా 30 ఎకరాల పొలం ఉండాలి. అది వెనక 30 ఎకరాలు ఎర్ర పిల్లడు కావాలి. రైస్! పక్క అటు కొండ ఇటు కొండ, పక్క నడుమ నగుల కొండ, పక్క పక్క నగుల కొండ, పక్క. రెండు కొండల నడుమ నగన్న కోలాటమాడిపోరు నగన్న. ఓరి మడిసో ఎడ పుట్టుకొచ్చావు? మాయ మడిసో ఎడ పుట్టుకొచ్చావు? ఏయ్! ఆడదాన్ని చూడగానే గాడిదయ్యి పోతావు, నిన్ను కన్న తల్లి కూడా ఆడదేనన్నాయ. ఓరే, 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 ఓరి మడిసో ఎడ పుట్టుకొచ్చావు? మాయ మడిసో ఎడ తేలి వచ్చావు? పేగుల ప్రాణాలు తీసి, ప్రేమకు రూపాలు చేసి, నెత్తురు ముద్దంటి నిన్ను ముద్దుల బొమ్మల్ని చేసి, కడుపున మోసింది నిన్ను, కన్నుల కాసింది నిన్ను. కొడుకనుకున్నది నిన్ను, తన ఒడిలో పెంచింది నిన్ను. పేగు దించుకోగానే ప్రేమ చచ్చిపోయేన, కళ్ళు మూసుకోగానే కామదేవతయ్యేన. ఏయ్! గుటుక్కు, నువ్వు గుటుక్కు, నువ్వు గుటుక్కుమంటావు కొడకు, నీకు గద్దరొచ్చిపోతావు కొడకా. ఓరి మడిసో, ఓరి మడిసో, ఎడ పుట్టుకొచ్చావు? మాయ మడిసో, ఎడ వచ్చావు? ఆడదాన్ని చూడగానే గాడిదయ్యి పోతావు, నిన్ను కన్న తల్లి కూడా ఆడదేరన్నాయాల. సీతా సావిత్రులంటావు, చీకటి తెరలిడుచుంటావు, సిరిగల ఆడది అంటావు, శీలాన్ని తింటావు, పడకింటి రంభవంటావు, పనికేమో దాసి అంటావు. సలహాకి మంత్రి అంటావు, పెడతిప్పి సంపుతుంటావు. అన్నమెట్టి పెంచుతున్న అన్నపూర్ణ వంటి దాన్ని కన్ను మిన్ను కాకుండా కాలబెట్టి తన్నుతావు. అన్నం పెట్టి పెంచుతున్న అన్నపూర్ణ వంటి దాన్ని కన్ను మిన్ను కానకుండా కాలబెట్టి తన్నుతావు. నీ బతుకు చెడా. ఇదేమి చిత్రం కొడకో, నీ చరిత్ర తప్పుర కొడకా. ఇదేమి చిత్రం కొడకో, నీ చరిత్ర తప్పుర కొడకా. మరి మరి సార్. రైట్.